నమస్తే, welcome to health care. ఈరోజు మన ఈ ఎపిసోడ్లో విజన్ ప్రాబ్లం గురించి తెలుసుకుందాం. కంటి సమస్యలు, అసలు కంటి సమస్యలు ఎందుకు వస్తాయి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వీటి గురించి సవివరంగా తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆప్థమాలజిస్ట్ డాక్టర్ హరినాథ్ బాబు గారు. డాక్టర్ని అడిగి తెలుసుకుందాం రండి. డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
బాగున్నారు డాక్టర్ గారు?
బాగున్నాండి, thank you.
Right. Doctor గారు, తరచుగా కంటి సమస్యల గురించి మీ దగ్గర ఎటువంటి పేషెంట్స్ వస్తూ ఉంటారు, ఎటువంటి కంటి సమస్యలతో వస్తూ ఉంటారు ఎక్కువగా?
మోస్ట్లీ అంటే రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అంటామండి. కంటి సమస్యలు కొంతమందికి దూరం కనిపిస్తవి, కొంతమందికి దగ్గర కనిపి కనిపించవు.
ఓ అవునవును అవును.
ఒక ఒక వయసు మారిన తర్వాత అంటే నలభై సంవత్సరాలు దాటాక చత్వారం అంటామండి. చత్వారం ప్రెస్బయోపియా అంటాం medical టర్మినాలజీలో. వాళ్ళు కేవలం దగ్గర చూపు కనిపించదండి. వాటికి వాళ్ళకి ప్లస్ పవర్ ఇచ్చేసి చత్వారం కరెక్షన్ చేస్తే వాళ్ళకి దగ్గర కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఎవరికైనా న్యూస్ పేపర్ కానివ్వండి, మొబైల్ కానీ చూడటం కొంచెం కష్టం అనిపిస్తూ ఉంటుంది.
కష్టమవుతుంది నిజమే.
అట్లాంటి వాళ్ళకి కంట్లో లిగమెంట్స్ ఉంటాయండి. మన లెన్స్ న్యాచురల్ లెన్స్ని పట్టుకోవటానికి లిగమెంట్స్ ఉంటాయి. ఆ లిగమెంట్స్ లూజన్ అవుతాయి. ఏజ్తో పాటు మన చర్మంలో మార్పులు ఎలా వస్తాయో ఆ మార్పులు కూడా కంటిలో కూడా ప్రతి సెల్లో వస్తుంది, బాడీలో ఉన్న ప్రతి సెల్లో వస్తుంటుంది. సో కంటి లెన్స్ న్యాచురల్ లెన్స్ని పట్టుకునే లిగమెంట్స్ లూజ్ కావటం వల్ల, పట్టుకునే తత్వం తగ్గటం వల్ల అవి సరైన ఫోకస్ చేయలేం మనం. అట్లాంటి వారికి లెన్సెస్ ఇచ్చేసి కరెక్షన్ చేస్తే నియర్ విజన్ క్లియర్గా చదువుతారు, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓ ఓకే.
అట్లనే మీరు అన్నట్టుగా రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అంటారు, మయోపియా, హైపర్మెట్రోపియా అంటామండి. మయోపియా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే దూరం చూపు కనిపించదండి వాళ్ళకి.
ఓ
సో వాళ్ళకి కరెక్ట్ కరెక్ట్ అద్దాలు ఇచ్చేస్తే దూరం చూపు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇది చిన్నప్పుడు పిల్లలకి కానివ్వండి, స్కూల్ ఏజ్లో బాగా ఎక్కువ వస్తూ ఉంటుంది.
ఓ
హైపర్మెట్రోపియా అంటే వాళ్ళకి దూరం బాగానే ఉంటుంది, దగ్గరది కొంచెం కనిపించదు. సో వాళ్ళకి కూడా సేమ్ ప్లస్ పవర్ కానివ్వండి, అట్లాంటి అద్దాలు ఇచ్చేసి చేస్తే కరెక్షన్ చేయొచ్చు అండి.
సో వీటికి ఏజ్తో ప్రాబ్లం లేదు.
ఎవరికైనా రావచ్చు అండి, అట్లా ఏం లేదండి.
ఓ ఓకే. అంటే మనం ఎప్పుడు సంప్రదించాలి డాక్టర్ని, ఆప్థమాలజిస్ట్ని మనం ఎప్పుడు సంప్రదిస్తే మనకి తగిన I lenses అనేవి దొరుకుతాయి అంటారు?
యూజువల్గా అండి పుట్టిన తర్వాత వెంటనే ఐ డాక్టర్కి ఒకసారి డా బాబుని చూపించాలి.
అవునా?
బాబు కానీ పాపను కానీ కంపల్సరీ చూపించాలి.
ఓ పాప తప్పకుండా.
అండ్ ప్రీ స్కూల్ ఏజ్ అంటాం మనము, ప్రీ ప్రైమరీ స్కూల్ అంటాం కదా, ప్లే స్కూల్కి వెళ్తాం కదా, అప్పుడు eye checkup, complete eye checkup చేయించాలి. Complete eye checkup and retina checkup చేయించాలి.
ఓకే.
రెటినాలో ఏమైనా మార్పులు కానివ్వండి, రెటినాలో ఏమైనా డిజీజెస్ కానివ్వండి ఉంటే ఆడ కంటి డాక్టర్ గారు చూసేసి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్లస్ అవసరం ఉంటే అద్దాలు కూడా ఇస్తారు.
ఓకే. సో ఈ అద్దాలు కూడా టైం ఉంటుందా డాక్టర్ గారు? పలానా పీరియడ్ ఈ టైం వరకే ఇవి పనిచేస్తాయి, తర్వాత పనిచేయవు అని?
అలా ఏం లేదండి. యూజువల్గా మన కంటి పవర్ని బట్టి పెట్టి పెట్టుకోవాల్సి వస్తుంది.
పెట్టుకోవచ్చు.
అట్ the same time చిన్నపిల్లలు అయితే ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి రివ్యూ చెకప్ చేయించుకొని పవర్ పెరిగినా కూడా లేదా సేమ్ ఉన్నా తగ్గినా కూడా దాని ప్రకారం మార్చుకోవాల్సి వస్తుంది. కానీ అది అలా ఏం లేదండి.
డాక్టర్ గారు, ఇప్పుడు అద్దాలు ఇస్తున్నారు లేదా కాంటాక్ట్ లెన్స్ ఇస్తున్నారు. సో ఇవి లేకుండా చూపుని శాశ్వతంగా మనం సరి చేసుకోలేమంటారా? ఏమన్నా సర్జరీస్ ఏమైనా అవసరం అంటారా? ఎప్పుడు అవసరం అంటారు?
యా, డెఫినెట్లీ అండి, మంచి క్వశ్చన్ అండి ఇది. చూపును కరెక్షన్ చేసుకోవటం అంటే మనం ఇప్పుడు రిఫ్రాక్టివ్ సర్జరీస్ అంటామండి, అంటే లేజర్ సర్జరీస్ అంటాము. కానీ లేజర్ సర్జరీస్ అనేది ఒక పర్టికులర్ ఏజ్ తర్వాత చేయాల్సి వస్తుంది. ఎయిటీన్ ఇయర్స్ లోపల చేయకూడదండి. ఎయిటీన్ ఇయర్స్ లోపల చేయకూడదు laser surgeries. At the same time power కూడా స్టేబుల్ కావాలి. స్టేబుల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి సెవెంటీన్ ఇయర్స్ అప్పుడు ఎయిట్ టూ పవర్ ఉందనుకోండి, minus or plus two power ఉందనుకోండి, అండ్ ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు పెరుగుతూ ఉంటుంది, పెరుగు పవర్ పెరుగుతూ ఉంటే మాత్రానికి it's not worth of doing అండి. So power should be stabilized or eighteen years nineteen years తర్వాత ఏజ్ ఉండాలండి.
okay. ఏజ్ ఉండాలి.
దాంతో మనం రకరకాల రిఫ్రాక్టివ్ సర్జరీస్లో పిఆర్కే అని, లాసిక్ అని, ఇప్పుడు కొత్తగా స్మైల్ అని టెక్నాలజీస్ వచ్చాయి.
ఓ.
దాని ప్రకారం మనం రిఫ పవర్ పూర్తిగా తొలగించవచ్చు.
ఒకవేళ ఏజ్ పరంగా చూసుకుంటే ఏజ్ దాటిన వాళ్ళకి ట్రీట్మెంట్కి ఎటువంటి ప్రాబ్లం ఉంటుంది అంటారు? పోనీ వై ఎందుకు చేయించుకోకూడదు ఏజ్ వాళ్ళు?
అంటే కొంతమందికి ఉంటుందండి, కొన్ని కాంట్రాఇండికేషన్స్ ఉంటుంది. ప్రతి డిజీజ్ కానీ కొన్ని కాంట్రాఇండికేషన్స్ ఉంటుంది. డ్రై ఐస్ ఉన్న వాళ్ళకి చేయించుకోకూడదు, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చేయించుకోకూడదు.
ఓకే.
ఇలాంటి కండిషన్లో మాత్రం కార్నియల్ ఏమైనా అబ్నార్మాలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా చేయించుకోకూడదండి, చేయకూడదండి.
సో అశ్రద్ధ చేయకూడదు. ఏ టైంలో మీకు కనిపించట్లేదంటే వెంటనే డాక్టర్ గారిని సంప్రదిస్తే తగిన టైంలో ఏజ్ని బట్టి సరి చేసుకోవచ్చు అంటారు.
డెఫినెట్లీ డెఫినెట్లీ అండి. ఏ ప్రాబ్లం వచ్చినా క్వాలిఫైడ్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే తను చూసేసి ఎగ్జామిన్ చేసేసి తనకు తగిన జాగ్రత్తలు చెప్తారు, treatment కూడా ఇవ్వగలుగుతారు.
ఈ సర్జరీ ఎన్ని డేస్ టైం పడుతుంది డాక్టర్ గారు?
ఈ లాసిక్ సర్జరీ అండ్ మీరు రిఫ్రాక్టివ్ సర్జరీస్ అండి, ఇది చాలా తక్కువ టైం పడుతుందండి. Out day one day procedure, like అంటే టెన్ మినిట్స్.
ఓ
ఎగ్జాక్ట్ సర్జరీ వచ్చేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి బోత్ ఐస్ అండి.
అంతే. టూ ఐస్కి చేయించుకోవచ్చు చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు, అట్ ఏ టైం చేస్తామండి, అట్ ఏ టైం చేస్తాం.
ఓ ఒక్క కన్ను కూడా చేయించుకోవచ్చు అంటారా?
ఉంటుందండి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఒక కన్నులో మైనస్ త్రీ ఉంది, అదర్ ఐలో పవర్ ఏం లేదండి, లే ఏం లేదనుకోండి ఫర్ ఎగ్జాంపుల్.
ప్లస్ ఉందా? పోనీ ఏం లేదు.
సో రెండింటి మధ్య డిఫరెన్స్ వచ్చినప్పుడు ఒక్కోసారి రెండు రక ఒక వస్తువు రెండు కనిపించే ఛాన్స్ ఉంటుంది. అట్లాంటప్పుడు బ్యాలెన్స్ కోసం లెఫ్ట్ ఐలో పవర్ కానీ రైట్ ఐలో మైనస్ త్రీ ఉన్న పవర్ కానీ తొలగించవచ్చండి.
డాక్టర్ గారు, క్యాట్రాక్ట్ అంటే ఏంటి? ఎవరికి వస్తుంది? treatment ఏమైనా ఉందా?
యా, క్యాట్రాక్ట్ అంటే అండి శుక్లం అంటామండి యూజువల్గా. అది వయసు పైబడిన వాళ్ళకి, అంటే నలభై నుండి ఎవరికైనా రావచ్చండి. అది ఇంకొక విషయం చెప్పాల్సింది అంటే క్యాట్రాక్ట్ ఎవరికైనా రావచ్చు అండి. చిన్నపిల్లలు కూడా కొంతమంది క్యాట్రాక్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే కొన్ని మెటబాలిక్ డిజార్డర్స్ ఉంటాయి, వాటి ద్వారా పిల్లలకి రావచ్చు, లేదా ఏదైనా ఇంజురీస్ వల్ల కూడా రావచ్చు, అండ్ ఏమన్నా క్రానిక్ మెడికేషన్స్ వల్ల కూడా రావచ్చు అండి. యూజువల్గా అయితే వయసు పైబడ్డ వాళ్ళకు వస్తుంది. ఇది ఎలా ఉంటుందంటే అండి, మన కంట్లో ఒక న్యాచురల్ లెన్స్ ఉంటుందండి. ఈ న్యాచురల్ లెన్స్ క్రిస్టలైన్ క్లియర్గా ఉంటుంది, క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది. సో ఇది ఏజ్ మనం పెరుగుతూ ఉంటుంటే ఆ lens crystal clear lens will become opacify అవుతుంది, ఒపేక్ అవుతుంది. అంటే ఒక మంచు తెర లెక్క మనకు అడ్డంగా వస్తుంది. సో క్లియర్గా మనం విజువలైజ్ చేసి చూడలేము అన్నట్టు. అలాంటప్పుడు డాక్టర్ గారిని సంప్రదిస్తే తను డయాగ్నోజ్ చేసేసి క్యాట్రాక్ట్ అని చెప్పేసి దానికి తగిన treatment ఇవ్వగలుగుతారు.
సో ఏ ఏజ్ వాళ్ళైనా వచ్చి treatment చేసుకోవచ్చు?
డెఫినెట్లీ అండి, క్యాట్రాక్ట్ ఉన్న వాళ్ళు ఏ ఏజ్ వాళ్ళైనా కంపల్సరీగా treatment తీసుకోవచ్చు.
ఓకే. సో అది సర్జరీ అయినా డాక్టర్ గారు, లేదంటే ఎట్లా ఉంటుంది treatment?
క్యాట్రాక్ట్కి అండి మెడిసిన్స్ తగ్గదండి యూజువల్.
అవును,
ఓన్లీ క్యాట్రాక్ట్కి సర్జరీ అండి. Surgery is the only option to cataract.
option. So వెంటనే మనకి క్లియర్ ఐ విజన్ వచ్చేస్తుందా, లేదా ఇంత టైం అనేది పడుతుందా ఈ శుక్లం treatment తర్వాత?
డెఫినెట్గా ఇమీడియట్గా క్లియర్గా వస్తుందండి ఇప్పుడు టెక్నాలజీతో పాటు క్లియర్ క్రిస్టలైన్ క్లియర్.
వస్తుంది.
అన్లెస్ మీకు ఏమైనా డయాబెటిక్ రెటినోపతి కానివ్వండి, ఇంకా రెటినల్ ప్రాబ్లం ఏమైనా ఉంటే కొంచెము దాన్ని మళ్ళీ దానికి సపరేట్ treatment తీసుకోవాల్సి వస్తుంది. కాకపోతే ఓన్లీ క్యాట్రాక్ట్ ద్వారా మీకు చూపు తగ్గినట్టు ఉందంటే డెఫినెట్గా సర్జరీ చేసి ఇంట్రాక్యులర్ లెన్స్ పెట్టినప్పుడు డెఫినెట్గా మీకు క్లియర్గా విజన్ అయితే కనిపిస్తుంది.
అండ్ ఈ క్యాట్రాక్ట్ లెన్స్ అనేవి ఏజ్ని బట్టి ఉంటుందా, చూపుని బట్టి ఉంటుందా? స్పెసిఫిక్గా ఎట్లా చూస్ చేస్తారు మీకు ఆ లెన్స్ అనేవి?
అట్లా ఏం లేదండి. క్యాట్రాక్ట్ లెన్సెస్ అనేది మనం ఇంట్రాక్యులర్ లెన్స్ అంటాము.
ఓకే.
అంటే మన న్యాచురల్ లెన్స్ ఒపాసిఫై అయినప్పుడు క్యాట్రాక్ట్ తీసేసి దాంట్లో ఇంట్రాక్యులర్ లెన్స్ పెడతామండి. ఆ ఇంట్రాక్యులర్ లెన్సెస్లో మోనోఫోకల్ అని చెప్పేసి, మల్టీఫోకల్ అని చెప్పేసి, ట్రైఫోకల్ అని ఉంటాయండి. మోనోఫోకల్ లెన్సెస్ అంటే అండి it will correct only distance, అంటే మన దూరం చూడటానికి మాత్రమే ఇంట్రాక్యులర్ లెన్స్ ఫిక్స్ చేస్తాం లోపల. కాకపోతే ఆ సర్జరీ అయ్యాక దగ్గర చూపు కోసము అద్దాలు ఇస్తామండి.
స్పెక్టికల్స్ ఇస్తాము. ఈ మల్టీఫోకల్ లెన్స్ అనేది దూరం చూపుకి దగ్గర చూపుకి కలిపి కంటి లోపల కంటి లోపలనే పెడతాం. ఇంట్రాకులర్, ఇది ఒక టైప్ ఆఫ్ ఇంట్రాకులర్ లెన్స్ అండి. ఈ ట్రైఫోకల్ లెన్స్ అనేది ఇంకోటి ఉంటుందండి. ట్రైఫోకల్ అనేది దూరం చూపుకి, దగ్గర చూపుకి, ఇంటర్మీడియట్కి. ఇది అడ్వాన్స్డ్ లెన్సెస్ అండి.
ఓకే, ఎవరైనా పెట్టించుకోవచ్చు ఇదైతే.
ఎవరైనా క్యాటరాక్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చు అండి, ఎవరైనా పెట్టుకోవచ్చు అండి.
ఎవరైనా పెట్టుకోవచ్చు. అండ్ ముఖ్యంగా డాక్టర్ గారు, డయాబెటీస్ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా చోట్ల మనం విన్నాం కంటి చూపు సరిగ్గా ఉండదు. సో వారికి ఎటువంటి సమస్యలు వస్తాయి అండ్ ఎటువంటి treatment కూడా అందుబాటులో ఉంది?
ఈ డయాబెటీస్ అంటే డ్యూరేషన్ మీద ఆధారపడి ఉంటుందండి. మనకు వచ్చిన నుండి ఇంతకాలం ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అని చెప్పేసి ఆధారపడి ఉంటుంది. ఈ డయాబెటీస్ ఎలా ఉంటుందంటే అండి, రెండు రకాలుగా ఉంటుంది కంటి మీద ప్రభావం. డయాబెటిక్స్తో పాటు వైటల్ ఆర్గన్స్తో పాటు కంటి మీద కూడా ప్రభావం ఎక్కువ ఉంటుంది. దీన్ని డయాబెటిక్ రెటినోపతి అంటామండి. డయాబెటిక్ రెటినోపతి వచ్చిన వాళ్ళు కంటి చూపు తగ్గే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల ఇంకా దుష్ప్రభావాలు, ఇంకా వేరే కంటి సమస్యలు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందండి.
సమస్యలు కూడా వస్తాయి.
లైక్ డయాబెటిక్ రెటినోపతి అని చెప్పాను చూసారా. డయాబెటిక్ రెటినోపతి అనేది రెండు రకాలుగా ఉంటుందండి. Non proliferative diabetic retinopathy and proliferative diabetic retinopathy. ఈ నాన్ ప్రాలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతి అనేది కొంచెం సివియారిటీ తక్కువ ఉండదండి. ప్రాలిఫరేటివ్ అనేది కొంచెం సివియారిటీ ఎక్కువ ఉన్నది. సో దీంట్లో ఏమిటంటే చిన్న చిన్న మైక్రో వెజల్స్ ఉంటాయండి. ఆ మైక్రో వెజల్స్ నుండి డయాబెటిక్ రెటినోపతి వచ్చిన వాళ్ళకి, అన్కంట్రోల్డ్ డయాబెటిక్ రెట్ షుగర్ ఉన్న వాళ్ళకి, ఎవరైతే గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి స్మాల్ స్మాల్ బ్లీడింగ్స్ రెటినాలో వచ్చే ఛాన్స్ ఉంటుంది. లేదా రెటినా పరదా అంటాం చూసారా, రెటినా డిటాచ్మెంట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. లేదా రెటినాలో హ్యూజ్ బ్లీడింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. లైక్ విట్రియస్ హెమరేజ్ అంటాం అనండి.
సో వీటికి అంటే ఇప్పుడు నెంబర్ ఆఫ్ వేరియేషన్స్ చెప్పారు, వీటికి treatment అంతా ఒకేలా ఉంటుందా, పర్సన్ బట్టి ఉంటుందా, ఎట్లా ఉంటుంది treatment?
లేదండి, ఇది స్టేజ్ని బట్టి ఉంటుంది. డయాబెటిక్ రెటినోపతి స్టేజ్ని బట్టి ఉంటుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా non proliferative diabetic retinopathy and proliferative diabetic retinopathy అని చెప్పాను. So non proliferative diabetic retinopathy కానివ్వండి, ప్రాలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతి కానివ్వండి, స్టేజ్ ప్రకారం కొన్నిటికైతే లేజర్స్ ఇస్తామండి. లేజర్ ద్వారా బ్లీడింగ్ వెజల్ని స్టాప్ చేస్తాము. కొంతమందికి అయితే రెటినల్ ఇంజెక్షన్స్ ఇస్తాము. అండ్ కొంతమందికి విట్రాక్టమీ అని చెప్పేసి ఆ లోపల బ్లీడింగ్ కానివ్వండి, లేదా రెటినాకు సంబంధించిన రెటినా లేయర్ పరదా ఊడటం, రెటినా డిటాచ్మెంట్ అయిన వాళ్ళకి విట్రాక్టమీ చేసి దాన్ని అంటిస్తామండి, నార్మల్ పొజిషన్ తీసుకొస్తాము.
ఓకే. సో ఇవన్నీ ఎట్లా టెస్ట్ చేస్తారు సార్? ఆ రెటీనా పొర ఉంది సరిగ్గా లేదు అని how you test?
Very good question అండి ఇది. మన దగ్గర ఒక డయాబెటిక్ రెటినోపతి పేషెంట్ వచ్చాడు అనుకోండి, డయాబెటిక్ పేషెంట్ వచ్చాడు అనుకోండి, మామూలుగా యూజువల్గా అందరికీ ఎలా అయితే విజన్ చెకప్ చేస్తాము, ప్లస్ డ్రాప్స్ వేసేసి డైలేటెడ్ ఫండస్ ఎగ్జామినేషన్ అంటాము అండి.
Okay.
Dilated fundus ఎగ్జామినేషన్లో ఏమవుతుందంటే మనకి ప్రాపర్ డై రెటినా చెకప్ ఉంటుంది. రెటినా చెకప్ తెలుస్తుంది, రెటినా స్టేటస్ ఎలా ఉంది, ఆప్టిక్ నర్వ్ ఎలా ఉంది, డయాబెటిక్ వల్ల రెటినాకి ఏమైనా ప్రమాదం ఉందా, అది ఏ స్టేజ్లో ఉందని క్లియర్ కట్గా నిర్ధారించవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ రెటినాలో బ్లీడింగ్ ఉంది లేదా రెటినా డిటాచ్మెంట్ ఉందనుకోండి, స్పెషలైజ్డ్ లెన్స్ ఉంటాయండి, లేదా ఇండైరెక్ట్ ఆఫ్థాల్మోస్కోపీ అని చెప్పేసి ఒక లెన్స్ ఉంటుంది. స్లిట్ ల్యాంప్ బయోమైక్రోస్కోపీ ద్వారా ఒక స్పెసిఫిక్ లెన్స్ ద్వారా రెటినా పర్ పర్ఫెక్ట్ ఎగ్జామిన్ చేస్తే డెఫినెట్గా రేట్ ఏ స్టేజ్లో ఉంది, ఎలా ఉంది, బ్లీడింగ్ ఉందా లేదా, రెటినా నార్మల్ ఉందా లేదా అని క్లియర్గా తెలుస్తుందండి.
అండ్ విజన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఓకే, మన డాక్టర్ని సంప్రదిస్తూ ఉంటాము. సో విజన్ అంతా కరెక్ట్గా ఉంది, we are okay with our eyes అనుకున్న వాళ్ళు సో రెగ్యులర్గా ఉన్న చెకప్ చేసుకోవడం మంచిదేనంటారా? How retina condition ఎలా ఉంది అని ఎప్పుడు చెకప్కి రావచ్చు అంటారు?
definitely
ఎలా?
డెఫినెట్గా అండి. నేను చెప్పాడు ఇంతకుముందు చెప్పినట్టుగా మీకు ఏ ప్రాబ్లం లేదనుకోండి, you're well good enough.
Good enough.
And ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఫార్టీ ఇయర్స్ తర్వాత కంపల్సరీగా ఐ చెకప్ చేయించుకోవాలి.
Okay.
Because మన వయసుతో పాటు మన శరీరంలో మార్పులు వస్తూ ఉంటాయండి. ఫార్టీ ఇయర్స్ తర్వాత there is chance of glaucoma వచ్చే ఛాన్స్ ఉంటుంది. గ్లకోమా అనేది నీటి కాసులు అంటాం మనము. అంటే మన బాడీలో బీపీ ఎలా ఉంటుందో అలానే కంటిలో కూడా ఒక ప్రెషర్ ఉంటుందండి, దాన్ని ఇంట్రాకులర్ ప్రెషర్ అంటాము. ఆ ఇంట్రాకులర్ ప్రెషర్ వల్ల కంటి చూపు తగ్గే ఛాన్స్ ఉంటుంది. కంటి చూపు తగ్గటితే ఈ గ్లకోమా వల్ల పోయిన చూపు తిరిగి రాదు అండి. This permanent damage to the optic nerve. So అదే అనేది ఫార్టీ ఇయర్స్ తర్వాత వస్తుంది. లేదా కొంతమందికి దెబ్బ తగ్గుతుంది, ఏదైనా ఇంజురీ అయిందనుకోండి, ఆ ఇంజురీ వల్ల కానివ్వండి, లాంగ్ టర్మ్ స్టెరాయిడ్స్ తీసుకోవటం వల్ల కానివ్వండి, ఈ గ్లకోమా వచ్చే ఛాన్స్ ఉంటుంది. దానికి ప్రత్యేకమైన treatment తీసుకోవాల్సి వస్తుంది. స్పెషలైజ్డ్ డాక్టర్ గారు ఉంటారు, డాక్టర్ గారి దగ్గరకు వచ్చేసి చెకప్ చేయించుకుంటే ఇన్ కేస్ ఏమైనా గ్లకోమా ఉందంటే దాని ప్రకారం treatment తీసుకోవచ్చు అండి.
అండ్ హరినాథ్ గారు, ఇప్పుడున్న జనరేషన్ గురించి చెప్పాలంటే we are totally into social media. Twenty four by seven మొబైల్లా లేదంటే సిస్టమ్ ముందు కూర్చుంటున్నాం, డిజిటల్కి బాగా అలవాటు పడిపోయినాము. సో ఫార్టీ ఇయర్స్ ఏంటి, ఇప్పుడు జనరేషన్లో ఎప్పుడు ఎప్పుడున్నా కంటితో అంటే ప్రాబ్లం అవుతున్నా కూడా మనం పట్టించుకోకుండా పక్కన పెట్టేస్తున్నాం. సో ఇప్పుడు వదిలేస్తున్నాం, కానీ ఫ్యూచర్లో ఎఫెక్ట్ పడుతుందేమో. సో దీని గురించి ఎలా ఎలాబరేట్ చేస్తారు? వై ఎట్లా మనం కేర్ తీసుకోవచ్చు?
షూర్ అండి, ఇది వెరీ గుడ్ క్వశ్చన్ అండి. దీన్ని ఇప్పుడు ప్రస్తుతానికైతే కంప్యూటర్ విజన్ విజన్ సిండ్రోమ్ అంటామండి. సో ఎవరైతే ఎక్కువగా సోషల్ మీడియాలో స్పెండ్ చేస్తూ ఉన్నారో, లైక్ కంప్యూటర్ ఇంజనీర్స్ కానివ్వండి, ఇవాళ రేపు లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి లైక్ covid పెరిగిన కారణం covid నుండి ప్రతి ఒక్కరు ఇంట్లో ఇంట్లో ఉండి రెస్ట్రిక్ట్ అయిపోయి మొబైల్ కానివ్వండి, ల్యాప్టాప్ కానివ్వండి చూస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏమవుతుందంటే అండి, యూజువల్గా నార్మల్గా ఒక మనిషి ఫిఫ్టీన్ టైమ్స్ అట్లా బ్లింక్ చేస్తూ ఉండే పర్ మినిట్. ఈ కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ వల్ల లేదా ఎవరైతే కంప్యూటర్ ఎక్కువ వాడటం వల్ల ఈ బ్లింకింగ్ రేట్ అనేది తగ్గుతుందండి.
It comes around five to eight times అవుతుంది. So most of the time we open our eyes, expose ఉంటుంది. దానివల్ల డ్రైనెస్, ఇచ్చింగ్, ఇరిటేషను, వాటర్ రావటము, దాని కళ్ళు నలపటము, ఇవన్నీ చేస్తూ ఉంటారండి. వీటికి ఒకటే మార్గం అండి, as much as possible computer కానీ డిజిటల్ కానీ తగ్గించడం ఒకటి మార్గం ఒకటి. అండ్ మీరు వర్క్ చేస్తున్నప్పుడు కంప్యూటర్ విజన్ మీ జాబే అలాంటిది అయినప్పుడు ప్రతి టూ అవర్స్కి ఒక టెన్ మినిట్స్ బ్రేక్ తీసుకోవాల్సి వస్తుంది. Like avoid from the you should avoid all the gadgets. And ప్రతి ట్వంటీ మినిట్స్కి ఒక ట్వంటీ సెకండ్స్ పాటు ఒక ట్వంటీ ఫీట్ డిస్టెన్స్ చూస్తే అదొకటి అడ్వాంటేజ్ ఉంటుందండి. అండ్ మోస్ట్లీ న్యాచురల్ లైట్లో వర్క్ చేయటం చాలా important. And apart from that dark నైట్లో అంటే చీకటి లైట్స్ ఆఫ్ చేసి వర్క్ చేయటం కానివ్వండి, అలాంటివి చేయకూడదు. అండ్ నైట్ కూడా at least one hour before you sleep you should avoid all.
అది జరగని పని డాక్టర్ గారు.
అది అది జరగదు అది. కాకపోతే అది యాజ్ ఏ doctor as as a డాక్టర్గా I'm telling you, at least one hour before you sleep you should avoid all the gadgets.
కానీ we need to yes you. నిజంగా నాకు నవ్వు వస్తుంది అది చూస్తూ చూస్తూ పడుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో.
అదే మనం పడు మనం పడుకున్న అది పడుకోదు.
రైట్. అండ్ డాక్టర్ గారు ఇంకొక చాలా మంది తప్పట్లేదు సిస్టమ్ ముందు కూర్చోవాలి, దానికి తగ్గట్టు ఐ ప్రొటెక్షన్ గ్లాసెస్ అని వేర్ చేసుకోవడం అవి చేస్తూ ఉన్నారు. Is it okay? దాంతోపాటు యూజ్ ఏమైనా ఉంటుందా?
ఉంటుందండి, డెఫినెట్గా కొంచెం ఉంటుంది. యాంటీ గ్లేర్ గ్లాసులని, బ్లూ కట్ గ్లాస్ అని ఉంటుందండి. అవి తీసుకొని నేను ఇంతకుముందు చెప్పాను కదండి, ప్రతి టూ అవర్స్కి ఒక టెన్ మినిట్స్ బ్రేక్ తీసుకోవటము, ట్వంటీ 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 రూల్ అని చెప్పాను. ప్రతి ట్వంటీ మినిట్స్కి ట్వంటీ సెకండ్స్ పాటు ఒక ట్వంటీ ఫీట్ డిస్టెన్స్ చూడటము. అండ్ నైట్ కూడా at least one hour before sleep అవి తీసుకుంటూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ లూబ్రికేటింగ్స్ ఉంటాయండి, మన అంటే వాటిని ఆర్టిఫిషియల్ టియర్స్ అంటాం మనము. అవి రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటే డెఫినెట్గా కొంచెం రిలీఫ్ ఉంటుంది.
అండ్ దీంతో పాటు కూడా చాలామంది ఐ డ్రాప్స్ కూడా యూస్ చేస్తూ ఉంటారు. మీరు అన్నట్టు దురదొచ్చినా ఐ అనేవి డ్రై అయిపోతున్నా డ్రాప్స్ అనేవి ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. అవి యూస్ చేయడం మంచిదేనంటారు?
లూబ్రికేటింగ్ అంటే రిఫ్రెష్ టియర్స్ అంటామండి మామూలుగా వాటిని, ఆర్ మాయిశ్చరైజింగ్ ఏజెంట్స్ అంటాము. రెగ్యులర్గా యూజ్ చేయాలి. అండ్ అవి కూడా అండి డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేస్తేనే వేయాలి. ఏదైనా కూడా ఎక్కువ కూడా వాడకూడదండి.
అండ్ తరచుగా జాబ్ చేసే వాళ్ళంటే ఓకే, పిల్లలు కూడా డిజిటల్కి అలవాటు పడిపోతున్నారు. తినాలన్నా ఏం చేయాలన్నా ఫోన్ ఇస్తేనే మొబైల్కి. సో వాళ్ళకు వచ్చే సమస్యలు ఫ్యూచర్లో ఎదుర్కోబోయే సమస్యలు ఏమైనా ఉన్నాయా?
సేమ్ అండి, పిల్లలకి కూడా ఒక వాళ్ళకి రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఏమన్నా ఉంటే అవి చెకప్ చేయించాలి. డెఫినెట్గా డాక్టర్ గారిని కలవాలి. అలానే తనకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఏమన్నా మయోపే కానివ్వండి, హైపర్మెట్రోపే కానివ్వండి ఉంటే తీసుకొని పిల్లలకైతే అవాయిడ్ చేయడం బెటర్ అండి. నా ఉద్దేశంలో పిల్లలకి అవుట్డోర్ గేమ్స్ ఆడిపించడం చాలామంది ఉత్తమం. డిజిటల్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయడం బెటర్. ఒక half an hour ten ఫిఫ్టీన్ మినిట్స్ అంటే okay, but it should not be a habit.
And పిల్లలకు వచ్చేసరికి తెలుసో తెలియకో ఎక్కువగా చాలా రుద్దుతూ ఇచ్చింగ్ కోసమో తెలియదు డాక్టర్ గారు, ఎక్కువ రబ్ చేస్తూ ఉంటారు ఐస్. సో ఇది దేని వల్ల జరుగుతుంది? ఐ ప్రాబ్లం అంటారా లేక ఏంటి దానికి కారణాలు?
యా, ఇది ఇది వన్స్ మంచి క్వశ్చన్ అండి ఇది కూడా. మేడం ఇది ఎలా ఉంటుందంటే అండి, పిల్లలకు కొంచెం రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అని చెప్పాను ఇంతకుముందు. సో కంటికి కనిపించకున్నా కూడా పిల్లలు ఇట్లా నలిపే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఒక డ్రైనెస్ వల్ల, ఇచ్చింగ్ వల్ల, లైక్ ఈ ఇచ్చింగ్ ఈ నలపటం అనేది ఏంటంటే అలర్జిక్ కంజంక్టివైటిస్ అంటామండి. సో పిల్లలు యూజువల్గా ఏంటంటే బయట ఆడుకుంటూ ఉంటారు, స్కూల్లో కానివ్వండి, ఇంటికి వచ్చాక కానీ బయట మట్టిలో ఆడుకోవటం వల్ల కూడా అండి, ఆ మట్టి కానీ వేడి గాలి కానివ్వండి, దుమ్ము ధూళి కానివ్వండి, ఎస్పెషల్లీ సమ్మర్లో ఎక్కువ ఉంటుందండి.
అవును.
సమ్మర్లో దీన్ని వర్నల్ కంజంక్టివైటిస్ అంటాము, స్ప్రింగ్ క్యాటర్ అంటాము.
ఓకే.
వాళ్ళకి బాగా ఇచ్చింగ్ ఉంటుంది, నలుపుతూ ఉంటారండి, కళ్ళన్నీ రెడ్గా అవుతాయి,
అండ్ మార్నింగ్కి పుసి పుసి సమ్ డిశ్చార్జ్.
డిశ్చార్జ్ లెక్క వస్తుంది, థిక్కి డిశ్చార్జ్ వస్తూ ఉంటుందండి. ఇది స్పెసిఫిక్ అలర్జిక్ కండిషన్ అండి. డెఫినెట్గా డాక్టర్ గారిని సంప్రదించాలి, దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అట్ the same time ఈ పిల్లలకి ఏంటంటే ఏమైనా గ్లాసెస్ పవర్ ఉంటే ఫస్ట్ పవర్ కరెక్షన్ చేశాక డాక్టర్ గారు ఇచ్చే మందులు వాడితే అదుపులో ఉంటుంది కండిషన్.
అండ్ డాక్టర్ గారు, ఉదయం లేచిన వెంటనే కొంతమందికి కొంత సమయం వరకు కనిపించదు, మబ్బు మబ్బుగా కనిపించడం. ఇది సర్వసాధారణమేనా లేదంటే ఏమన్నా లోపం ఏమన్నా ఉందంటారా, ఐ లోపం కానీ?
ఇది అంటే కొంతమందికి అండి ఎక్కువ డిజిటల్ చూసేసి దానివల్ల డ్రైనెస్ వచ్చటం వల్ల కావచ్చండి. అండ్ ఇది కాకుండా ఫార్టీ ఇయర్స్ వచ్చాక ఏమవుతుందంటే నియర్ విజన్ తగ్గే ఛాన్స్ ఉంటుందండి. నియర్ విజన్ తగ్గే ఛాన్స్ నిద్ర మత్తులో వచ్చి లేచినప్పుడు కొంచెం ఇనిషియల్గా అయితే కనిపించదండి. డ్రైనెస్ కానివ్వండి, మన టియర్ ఫిల్మ్ ఉంటుందండి కంట్లో, లూబ్రికేటింగ్ లెక్క పనిచేస్తుంది. సో అది తగ్గినప్పుడు లేదా నియర్ విజన్ ప్రాబ్లం వచ్చినప్పుడు లైక్ చత్వారం కానీ ప్రెస్బయోపియా కానీ అంటామండి, ఫార్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళకి తగ్గ చూపు తగ్గే ఛాన్స్ ఉంటుంది. కొద్దిసేపు కాగానే నార్మల్ అవుతుంది. ఒకవేళ నార్మల్ కాకుండా మాత్రానికి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయి అసలు అసలు ప్రాబ్లం ఏంటి తెలుసుకోవటం ఉత్తమం అండి.
తెలుసుకోండి, బెటర్. ఏదైనా సరే రూట్ కాజ్ తెలుసుకొని treatment తీసుకోవడం బెటర్.
రూట్ కాజ్ రైట్ ఎగ్జాక్ట్లీ ఉత్తమం అండి.
అవును.
సెల్ఫ్ మెడికేషన్ అయితే నేను అవాయిడ్ చేయమని చెప్తానండి.
రైట్ డాక్టర్ గారు, పెద్దవాళ్ళం అంటే మనకు కనిపించట్లేదని మనకు తెలుస్తుంది, కానీ పిల్లల్లో చూపు మందగించింది, చూపు కనిపించట్లేదు అంటే మనం ఎలా గుర్తించగలం అంటారు?
యా, ఇది ఇది మంచి క్వశ్చన్ అండి. ఇప్పుడు మనం ప్రీ స్కూల్ మనం పిల్లలను జాయిన్ చేసేటప్పుడు ఒకసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఐ చెకప్ చేయించాల్సి వస్తుందండి. దాన్ని రెటినోస్కోపీ ద్వారా పిల్లల కంటి పవర్ ఎంత ఉంది, అసలు పవర్ తను యాక్సెప్ట్ చేస్తారా గ్లాసెస్ లేదా, ఎంత ఉందనేది చెక్ చెక్ చేయి చెక్ చేయించవచ్చండి. దాంతోపాటు స్కూల్లో కూడా ఇవాళ రేపు క్యాంప్స్ పెడతా ఉన్నారు, స్క్రీనింగ్ చేస్తూ ఉన్నారు. కొంతమంది పిల్లలకి బోర్డు కనిపించదండి, బోర్డు మీద రాసింది, కొంతమంది పిల్లలకి దగ్గర కనిపించదండి. అది స్క్రీనింగ్ ద్వారా తెలుసుకొని దానికి తగిన గ్లాసెస్ ప్రిస్క్రైబ్ చేస్తే సరిపోతుంది.
అది కాకుండా కొంతమంది పిల్లలు స్పెల్లింగ్ మిస్టేక్స్ రాస్తూ ఉంటారు. సీని ఓ లెక్క రాయటం కానివ్వండి, ఎయిట్ని త్రీ లెక్క రాయటం కానివ్వండి. సో ఎలా ఉంటుందంటే అండి, ఇది మా మయోపియా, హైపర్మెట్రోపియా కాకుండా ఆస్టిగ్మాటిజం అంటాము. అంటే నల్ల కా గుడ్డు ఉంది కదండి, అది కొంచెం కర్వేచర్ తేడా వల్ల కొంచెము ఆల్టర్గా చూసే ఛాన్స్ ఉంటుంది, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఎక్కువ ఛాన్స్ ఉంటుందండి. ప్లస్ పిల్లలకు కొంతమంది తలనొప్పి వస్తుందని, సరే కనిపించట్లేదని చెప్పేసి అంటూ ఉంటారు. అట్లాంటి వాళ్ళని ప్రాపర్ ఐ చెకప్ చేయించాలి. చేయించేసి తగు జాగ్రత్తలు తీసుకుంటే మనం నివారించవచ్చు అండి.
అండ్ ఈ జనరేషన్ వాళ్ళు డాక్టర్ గారు ఎక్కువగా లెన్స్ వాడడం అనేది స్టార్ట్ చేశారు. అవి డాక్టర్ గారిని సంప్రదించకుండా కలర్ కలర్ లెన్స్ వాడుతూ ఉంటున్నారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కళ్ళు అందంగా కనిపించడానికి.
రైట్ రైట్ కాస్మెటిక్ లెన్సెస్ అంటాం
ఎస్, సో అవి వాడడం మంచిదేనా? ఐకి ఏమైనా ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
అది ఎప్పుడో ఒకసారి వాడితే పర్వాలేదండి, కాకపోతే it became habit అన్నట్టు. సో డ్రెస్ చేంజ్ చేసినట్టుగా మనం ఈరోజు ఈ డ్రెస్కి ఈ కలర్ డ్రెస్కి ఈ కాంటాక్ట్ లెన్సెస్ అని పెట్టుకుంటాము. దానివల్ల ప్రమాదం ఉంటుందండి. సో న్యాచురల్గా మన ఎయిర్ కానివ్వండి, న్యాచురల్ మన కాంటూర్ I దెబ్బతింటుంది. సో మధ్యలో ఒక బ్యారియర్ లెక్క ఉంటుంది. కాంటాక్ట్ లెన్స్ అనేది ఏంటంటే ఒక బ్యారియర్ అన్నట్టు. సో కా ప్రాపర్ ఆక్సిజన్ కూడా కంటికి అందదండి. సో దానివల్ల కంటికి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, అలర్జీకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలర్జీ కంజంక్టివైటిస్ అంటే ఏదైనా ఫారిన్ బాడీ కంటిలో పడితే, లైక్ కాంటాక్ట్ లెన్స్ కూడా ఫారిన్ బాడీ కిందనే అన్నట్టు. సో రెడ్నెస్ కానివ్వండి, ఇచ్చింగ్ కానివ్వండి, ఇంకా కార్నియల్ వాస్కులరైజేషన్ కానివ్వండి, అల్సర్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందండి.
సో పూర్తిగా టోటల్గా మన రెటీనా I చూపు కరెక్ట్గా ఉండాలి అంటే ఎటువంటి కైండ్ ఆఫ్ డైట్ ఫుడ్స్ తీసుకోవడం బెటర్ అంటారు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ?
వెరీ గుడ్ క్వశ్చన్ అండి. అవుట్డోర్ గేమ్స్ అండి first. I start with out outdoor games. So should avoid all the mobiles and digital dark మోడ్లో తీ తీసేయాలి. అవుట్డోర్ గేమ్స్ ఎంకరేజ్ చేయాలండి పిల్లలు కంపల్సరీగా. నెక్స్ట్ ఆకుకూరలు బాగా తీసుకోవాలండి, greeny leafy vegetables, omega three fatty fatty acids అంటాము, ఫిష్లో ఉంటుంది, అవి తీసుకోవాలి. అండ్ ఇంతకుముందు నేను చెప్పినట్టుగా కంప్యూటర్ వర్కర్ కానివ్వండి, లేదా సిస్టమ్ ఎక్కువ యూజ్ చేస్తే ఆ ట్వంటీ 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 రూల్, అంటే ప్రతి ట్వంటీ మినిట్స్కి ట్వంటీ సెకండ్స్ పాటు ఒక ట్వంటీ ఫీట్ డిస్టెన్స్ చూసుకోవాలి. అండ్ ప్రతి రెండు గంటలకి ఒక పది వన్ టూ అవర్స్కి అట్లీస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బ్రేక్ ఇవ్వాలి. రాత్రిపూట at least one hour before sleep mobile, laptop అన్నీ should stop it. ఇవి తీసుకొని తగిన జాగ్రత్తలు తీసుకొని అండ్ ఫ్రీక్వెంట్ I visits తీసుకుంటూ డాక్టర్ గారిని కలిస్తే డెఫినెట్గా you'll be like a normal person.
That was amazing doctor గారు. Thank you so much for your valuable time.
Thank you madam, thank you.
So తెలుసుకున్నారు కదా కంటి విషన్ని ఎలా కాపాడుకోవాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సో మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.